మనం కొన్ని రోజులుగా మహాజ్ఞాని అయిన దేవుడు బైబిల్లో దాచిన సత్యాలను అన్వేషిస్తూ వస్తున్నాం. ఆ విషయాలను మేము కూడా మీతో పాటు నేర్చుకుంటున్నాం. ఈ ఛానల్ ద్వారా దేవుడు మాలాంటి సామాన్యులను వాడుకొని చెప్తున్న విషయాలు ఒక కుటుంబంలా ప్రతి అంశాన్ని చర్చించుకుంటూ భూమి మీద మనం చేస్తున్న ఆత్మీయ పోరాటంలో ముందుకు వెళ్ళాలి. దేవుని వాక్యానికి సంబంధించిన ప్రశ్నలు పుట్టినప్పుడు వాటికి సమాధానం దేవుని వాక్యంలోనే వెతకాలి. దేవుడు మాత్రమే బైబిల్లో ఆయన దాచిన ఆశ్చర్యకరమైన విషయాలు మనకు తెలియజేయగలడు. అందుకే మన పితరుడైన దావీదు ఒక మాట పలికాడు. 119వ కీర్తన 18వ వచనం, నేను నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యకరమైన సంగతులను చూచున్నట్లు నా కన్నులు తెరువుము. ఈ వీడియోలో మనం దేవుడు దాచిన ఆ ఆశ్చర్యకరమైన సంగతి ఏంటో చూడబోతున్నాం. క్రైస్తవుల్లో చాలామందికి ఆదికాండంలో దేవుడు కయీనుని శపించినప్పుడు అతని తల మీద వేసిన ముద్ర ఏంటి అనే ప్రశ్న మిగిలిపోయింది. అలాంటి ప్రశ్న కలిగిన మీలో నేను కూడా ఒకన్ని. కయీను తన తమ్ముడైన హేబేలును చంపినందుకు దేవుడు అతన్ని శపించాడు. కయీను శాపగ్రస్తుడయ్యాడు. కయీనుని ఎవరైనా చంపితే ఆ చంపిన వ్యక్తి మీదకి ఏడంతల శాపం వస్తుంది కాబట్టి కయీనుని ఎవరూ చంపకుండా దేవుడు కయీను నుదుటి మీద ఒక గుర్తు వేశాడు. ఈ చరిత్ర అంతా మనకు ఆదికాండం 4వ అధ్యాయంలో కనబడుతుంది. కయీనుకు దేవుడు వేసిన ముద్ర ఏంటి? ఆ విషయం చూసే ముందు ఒక సంగతి గమనించాలి. మనం చదివే బైబిల్ హీబ్రూ భాష నుండి తెలుగులోకి తర్జుమా చేయబడింది. దేవుడు కయీనును శపించినప్పుడు అతనికి ఒక గుర్తు వేసినట్టు రాయబడింది. కానీ ఆ గుర్తు కయీను తల మీదనా, లేక భుజం మీదనా, లేదా చేతి మీదనా, లేదా ఇంకెక్కడైనానా అనే విషయం మనకు తెలియబడలేదు. హీబ్రూ నుండి ఇంగ్లీష్ తర్జుమా చూస్తే ఏ మార్క్ అపాన్ కెయిన్ అనగా కయీను పైన లేదా కయీను మీద అనే అర్థం కనబడుతుంది. అందువల్ల సహజంగా అందరూ దేవుడు కయీను తల మీద గుర్తు వేసుంటాడని భావిస్తారు. మనం చాలా ప్రసంగాలలో కూడా విన్నాం. అందుకే కొత్త కన్ఫ్యూజన్లోకి మనం వెళ్లకుండా ఉండడానికి నేను కూడా కయీను తల అని మాట్లాడే ప్రయత్నం చేశాను. కయీనుకు దేవుడు వేసిన ముద్ర ఏంటి అనే ప్రశ్నకు సంబంధించిన సమాధానాలు చాలా ఉన్నాయి. చాలామంది చాలా రకాల వివరణ ఇచ్చినట్లు మనం విన్నాం. అయితే దేవుని వాక్యం ఆ గుర్తు గురించి ఏం చెప్తుందో ఇప్పుడు చూద్దాం. ఆదికాండం 4వ అధ్యాయము, మరియు ఎవడైనను కయీనును కనుగొని అతనిని చంపకయుండునట్లు యెహోవా అతనికి ఒక గుర్తు వేశాను. ఈ వచనంలో గుర్తు అనే పదం ఉంది. ఒకసారి ఈ వచనాన్ని హీబ్రూ భాషలో చూద్దాం. ఆదికాండాన్ని హీబ్రూ భాషలో బెరషీత్ అని అంటాం. బెరషీత్ 4వ అధ్యాయము 15వ వచనం. మన తెలుగు బైబిల్లో గుర్తు అనే పదం ప్లేస్లో హీబ్రూ భాషలో ఓత్ అనే మాట కనబడుతుంది. ఓత్ అనగా సూచన, సిగ్నల్ లాంటి అర్థాలు వస్తాయి. మరి ఈ గుర్తు ఏమై ఉంటుంది? ఆ గుర్తు ఏమిటో తెలుసుకునే ముందు మనం ఒక విషయాన్ని గమనించాలి. దేవుడు కయీను నుదుటి మీద గుర్తు ఎందుకు వేశాడు? ఎవరు కయీనుని చంపకుండా ఉండడానికి. అంటే ఒక విధంగా చూస్తే ఆ గుర్తు కయీనుని రక్షించడానికే. ఇంకొక ఉద్దేశం, కయీనుని చంపిన మరొక వ్యక్తి ఏడంతల శాపం తెచ్చుకోకుండా ఉండడానికి.
ఒకసారి యెహెజ్కేలు గ్రంథం 9వ అధ్యాయంలో చూస్తే ఒక గుర్తు ఉన్న వారిని చంపకండి అనే మాటను యెహెజ్కేలు విన్న సందర్భం కనబడుతుంది. దేవుని పట్టణాన్ని పాడు చేస్తున్న వారిని చంపుతున్న దర్శనం యెహెజ్కేలు చూస్తున్నాడు. అలా చంపుతుండగా ఒక గుర్తు గల వారిని నాశనం చేయకండి అనే మాట యెహెజ్కేలు విన్నాడు. యెహెజ్కేలు గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం. ఆ గుర్తు ఎవరికుండునో వారిని ముట్టకూడదు. కయీను తల మీద గుర్తు ఏంటో మనకి అర్థం అవ్వాలి అంటే యెహెజ్కేలు గ్రంథంలో ఉన్న గుర్తు ద్వారా మనం తెలుసుకోగలం. ఎందుకంటే రెండు గుర్తులు చెప్పేది ఒక విషయమే, ఈ గుర్తు గలవారిని ఎవరు చంపకూడదు. మన తెలుగు బైబిల్లో యెహెజ్కేలు గ్రంథంలో గుర్తు అనే మాట ఉన్న చోట హీబ్రూ బైబిల్లో గుర్తు అనగా తావ్ అనే పదం కనబడుతుంది. హీబ్రూ భాషలో నుదుటి మీద గుర్తును వివరించడానికి సిమాన్, ఔత్ ఇలా అనేక పదాలున్నాయి. ప్రవక్త అయిన యెహెజ్కేలు వాటన్నిటిని విడిచిపెట్టి ప్రాముఖ్యంగా ఈ తవ్ అనే పదం వాడాడు. యెహెజ్కేలు ప్రవక్త ఈ తవ్ అనే పదాన్ని వాడటానికి ఏదైనా కారణం ఉండుంటుందా? ఇంతకీ తవ్ అనగా అర్థం ఏంటి? తవ్ అనేది హీబ్రూ అక్షరాల్లో ఒకటి. హీబ్రూ అక్షరాలు మొత్తం 22 ఉంటాయి. అందులో ఆఖరి అక్షరం ఈ తవ్. ఈ తవ్ అనే అక్షరం ఎలా ఉంటుందో ఒకసారి ఈ ఫోటోలో చూడండి. ఇక్కడ మనం చూస్తున్న తవ్ అనే అక్షరం ఆధునిక హీబ్రూ అక్షరం. హెబ్రీల ప్రాచీన భాషలో తవ్ అనే అక్షరం ఎలా కనబడుతుందో చూడండి. చూసారా? ఈ అక్షరం చూస్తే మనకు ఏదన్నా ఆకారం గుర్తొస్తుందా? ఈ అక్షరం చూడ్డానికి సిలువ లాంటి క్రాస్ ఆకారంలో ఉంటుంది. క్రైస్తవులకు సిలువ ఆకారం దేవుడు చేసిన రక్షణ కార్యానికి గుర్తుగా కనబడుతుంది. ప్రవక్త అయిన యెహెజ్కేలుకు తన దర్శనంలో మనుషులు ధరించిన గుర్తు వారి కాలపు హీబ్రూ అక్షరం అయిన తౌలాగా కనపడింది. అందుకే ప్రవక్త అయిన యెహెజ్కేలు తౌ అనే పదం ఉపయోగించాడు. ఈ చరిత్ర అంతా గమనిస్తే దేవుడు ఆదికాండంలో కయీనును చంపకుండా ఉండడానికి వాడిన గుర్తు కూడా ఈ తౌ ఆకారమే అనిపిస్తుంది. ఎందుకంటే దేవుడు మార్పు లేనివాడు అని బైబిల్ చెప్తుంది. యెహెజ్కేలు కాలంలో దేవుడు తౌ అక్షరం గుర్తుని మనిషిని చంపకుండా ఉండడానికి గుర్తుగా వాడుంటే, కయీనుని చంపకుండా ఉండడానికి కూడా దేవుడు అదే తౌ అక్షరం గుర్తును కయీను నుదుటి మీద వేసి ఉంటాడు. ఇవన్నీ బైబిల్ పరిశోధనలో బయటపడిన వివరాలు. Mana Rakshakudu ఛానల్ వీక్షిస్తున్న మీకు బైబిల్కు సంబంధించిన ప్రశ్నలు ఏవైనా సరే కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మేము వాటికి సంబంధించిన చరిత్ర ఎలా ఉంది, సమాధానాలు ఏమున్నాయి అనే విషయాలను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. Jesus coming soon, so be prepared.